Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ cm revanth reddy గారు మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక లబ్ధిదారులంతా కూడా ఈ కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు వస్తాయని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారందరికీ కూడా ఇప్పుడు తాజాగా మనకు కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకున్న వారందరూ కూడా చెక్ చేసుకోండి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఒక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి కొత్త రేషన్ కార్డులకు ఎలా చెక్ చేసుకోవాలి, ఎలా చెక్ చేసుకుంటే మనకు రేషన్ కార్డులు వస్తాయనే విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం అయితే వెల్లడించడం జరిగింది. మరి ఎలా చెక్ చేసుకోవాలి ఏంటనే విషయాలన్నీ కూడా మీకు నేను తెలియజేస్తాను. ఇప్పటికే నేను చాలా వీడియోల్లో చెప్పాను. మరి ఇప్పుడు కొత్తగా cm revanth reddy గారు కొత్త లింక్ అనేది ఇచ్చారు. మరి ఈ లింక్లో మీకు చెక్ చేసుకుంటే ఈ లింక్లో కనుక మీకు రేషన్ కార్డు ఓకే అయింటే కనుక తప్పకుండా మీకు రేషన్ కార్డు వచ్చినట్లే అనమాట. మరి రేషన్ కార్డు వచ్చిందా లేదా అని చెప్పేసి ఎలా తెలుసుకోవాలి? మరి ఇప్పటికే రేషన్ కార్డులు లేక ఇబ్బంది పడుతున్నటువంటి చాలామంది ఉన్నారు. మరి ఇక ఈ విధంగా కనుక చేస్తే కనుక మీ రేషన్ కార్డు క్యాన్సిల్ అయ్యే అవకాశం కూడా ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా రేషన్ కార్డు వచ్చిందా లేదా, రేషన్ కార్డు ఓకే అయిందా లేదా, అలాగే పిల్లల పేర్లు యాడ్ అయ్యాయా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాలి. మరి అది ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి అనేది చెప్తాను. అలాగే ముందుగా వీరికి మాత్రమే కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేయబోతున్నట్లు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. మరి ఎవరికి రేషన్ కార్డులు పంపిణీ చేస్తారు ఏంటి అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను ఇక్కడ తెలియజేస్తాను. మరి రేషన్ కార్డులు ఎవరికి వస్తాయి ఏంటి అనే విషయాలన్నీ కూడా మీరు తెలుసుకోండి. ఇప్పటికే మనకు రేషన్ కార్డులకు సంబంధించి చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ప్రభుత్వం వారందరికీ కూడా ఇక్కడ భారీ అప్డేట్ని తీసుకొచ్చి మరి ఈ తేదీ నుంచి కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేయడానికి మనకు డేట్ అయితే ఫిక్స్ చేసింది తెలంగాణ ప్రభుత్వం. అంతేకాకుండా మనకు ఇక్కడ రేషన్ కార్డులను లింక్ ద్వారా మీరు చెక్ చేసుకోండి వెంటనే కూడా అని చెప్పి కూడా ఆదేశాలు అయితే అందించింది. మరి రేషన్ కార్డు ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి, ఏ విధంగా చెక్ చేసుకుంటే మనకు రేషన్ కార్డులు వస్తాయి, ఏ విధంగా చెక్ చేసుకుంటే మనకు రేషన్ కార్డులు రావనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయట్లేదు, దయచేసి లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. దయచేసి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మనకు గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. చాలామంది ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడు మీకు మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం తెలియడానికి అవకాశం అయితే ఉంటుంది.
తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తే మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ను అందరికంటే ముందుగా మీరు వేగంగా తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గత 10 సంవత్సరాల నుంచి కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూసినటువంటి వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ cm revanth reddy గారు భారీ శుభవార్తలు అయితే తీసుకొచ్చారు. మరి వారికి ఎక్కడా లేని విధంగా, ఏ రాష్ట్రంలో లేని విధంగా మన తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే దాదాపు కోటి రేషన్ కార్డులు ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి ఎక్కడా కూడా అర్హత ఉన్నటువంటి ఎవరు కూడా మిస్ అవ్వకూడదు, అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క రేషన్ కార్డు పొందాలి అనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే మనకి రేషన్ కార్డుకు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించిందనమాట. మరి చాలామంది ఈ అవకాశాన్ని ఉపయోగించుకున్నారు. మొట్టమొదటిగా మనకు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే కులగణన సర్వే ఆధారంగా ఒక జాబితా అనేది విడుదల చేసి మరి జాబితాలో పేర్లు ఉన్నటువంటి వారందరికీ కూడా కొత్త రేషన్ కార్డులను మంజూరు చేస్తామని చెప్పారు. మరి ఇక్కడ కొంత గందరగోళ పరిస్థితులు రావడంతో గ్రామ సభలు పెట్టింది. ఒక 4 రోజుల పాటు కూడా గ్రామ సభలు ఏర్పాటు చేసి గ్రామ సభల్లో దరఖాస్తు చేసుకోవాలని చెప్పి లబ్ధిదారులందరికీ కూడా సూచించడం జరిగింది. మరి గ్రామ సభల్లో చాలామంది దరఖాస్తు చేసుకున్నారు. అయినా కూడా మళ్ళీ కూడా రేషన్ కార్డుదారులు మిగిలిపోవడంతో, అంటే దరఖాస్తుదారులు మిగిలిపోవడంతో ప్రభుత్వం ఏం చేసిందంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం మీ సేవ ద్వారా అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించింది. మరి మీ సేవ ద్వారా అప్లై చేసుకుంటే మీ అర్హతలను బట్టి రాష్ట్ర ప్రభుత్వం మీ సేవ ద్వారా అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డును అయితే మంజూరు చేస్తుంది. మరి మీ సేవ ద్వారా రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడానికి ఎక్కువ మంది ఆసక్తి చూపారు. ఎందుకంటే ఆల్రెడీ మీ సేవ ద్వారా దరఖాస్తు అంటేనే కొంచెం ఆన్లైన్ అయిపోతుంది. ఇక్కడ మళ్ళీ పౌర సరఫరాల శాఖ డీటెయిల్స్ అన్ని చూసుకుని ఇక్కడ ఆమోదం తెలిపితే సరిపోతుంది అనమాట. ఇక్కడ మాన్యువల్గా గ్రామ సభల్లో కానీ కులగణన సర్వేలో కానీ ఏమైందంటే ఆఫ్లైన్ అనమాట ఇవన్నీ కూడా. ఇక్కడ మీ సేవలో అయితే ఆన్లైన్. మరి పౌర సరఫరాల శాఖ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ లాగిన్లో మనకి ఏం చేస్తారంటే కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇస్తారు. కాబట్టి ఇక్కడ దరఖాస్తు చేసేటప్పుడు ఆన్లైన్ అయిపోతుంది. మరి ఎవరికి ఇబ్బంది లేకుండా వెంటనే కూడా ఇప్పుడు కూడా మనకు కేవలం మీ సేవ ద్వారా దరఖాస్తు చేసుకున్న వాళ్ళకి ఆన్లైన్ అయిపోయి వారికి రేషన్ కార్డులు మంజూరుకు సిద్ధంగా ఉన్నాయి. మరి ఇక్కడ ప్రభుత్వం ఏం చేస్తుందంటే మనకి రేషన్ కార్డుల ప్రక్రియను చేపట్టడానికి ఎదురు చూసిందనమాట. మరి ఇందులో భాగంగానే మనకి రేషన్ కార్డులను పంపిణీ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రేషన్ కార్డుల పంపిణీలో భాగంగా ఇప్పటికే మనకు ఎవరైతే పిల్లల పేర్లు యాడ్ చేసుకున్నారో, అలాగే ఎవరైతే కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకున్నారో వారందరూ కూడా ఒకసారి చెక్ చేసుకోండి, మీకు రేషన్ కార్డు వస్తుందా రాదా, ఒకవేళ రేషన్ కార్డు రాకపోతే ఏం చేయాలి అనే విషయాలన్నీ కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే వెల్లడించింది. మీరు ఎలా చెక్ చేసుకోవాలి ఏంటనేది నేను చివరిలో ఈ వీడియోనే యాడ్ చేస్తాను. ఆ వీడియో చూసి మీరు చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఏదైనా చెక్ చేయలేకపోతే కూడా కామెంట్స్లో మీ యొక్క రెఫరెన్స్ నెంబర్ కానీ లేకపోతే ఓల్డ్ రేషన్ కార్డ్ నెంబర్ కానీ పెడితే నేను చెక్ చేసి మళ్ళీ కూడా నేను మీకు ప్రత్యేకంగా వాట్సాప్ ద్వారా మీకు అది నేను చూపిస్తాను అనమాట. అంటే మీకు ఆ స్క్రీన్ షాట్ మీకు పంపిస్తాను చెక్ చేసిండేది, మీకు రేషన్ కార్డు వచ్చిందా లేదా, అలాగే మీ పిల్లల పేర్లు యాడ్ అయ్యాయా లేదా అని చెప్పేసి నేను అఫీషియల్గా చెక్ చేసి గవర్నమెంట్ సైట్లోకి వెళ్ళి మీకు నేను చూపిస్తానమాట. మరి ఆ విధంగా మీరు ఒకసారి ఎవరైనా సరే తెలియని వాళ్ళు, చెక్ చేసుకోలేని వాళ్ళు ఉంటే ఆ విధంగా కూడా మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇబ్బంది లేకుండా ఈ యొక్క రేషన్ కార్డుల ప్రక్రియలో ఎవరైతే భాగమయ్యారో, రేషన్ కార్డులకు ఎవరైతే అప్లై చేసుకున్నారో వారందరూ కూడా వెంటనే ఇలా చేయాలి. మరి ఎవరికైనా సరే ఏదైనా కారణం చేత రిజెక్ట్ అయ్యి ఉంటే కూడా మీరు కనుక ఒక 15 రోజుల్లో మనకు రిక్వెస్ట్ పెడితే కనుక మళ్ళీ కూడా మీకు 15 రోజుల్లో ఈ యొక్క కొత్త రేషన్ కార్డుని అయితే మంజూరు చేయడం జరుగుతుంది. మరి కాబట్టి మీరు ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు. ఎవరు కూడా ఇబ్బంది లేకుండా మీరు యొక్క కొత్త రేషన్ కార్డుకు ఎలా చెక్ చేసుకోవాలి ఏంటనేది మీరు చెక్ చేసుకోండి. దాని ప్రకారం మీకు ఇక్కడ నేను వీడియో అనేది వేస్తాను. ఆ వీడియో చూసి మీరు నేరుగా కొత్త రేషన్ కార్డుదారులు అయితే మీకు ఇచ్చినటువంటి రెఫరెన్స్ నెంబర్, మీ సేవలో ఒక స్లిప్ ఇస్తారు, ఆ స్లిప్లో రెఫరెన్స్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ ఎంటర్ చేసి మీరు రేషన్ కార్డు వచ్చిందా లేదా అనేది తెలుసుకోవచ్చు మొట్టమొదటిది. అలాగే పాత రేషన్ కార్డు నెంబర్ ఎంటర్ చేసి మీ పిల్లల పేర్లు కనుక మీరు యాడింగ్కి ఇచ్చుంటే పిల్లల పేర్లు యాడ్ అయ్యాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవచ్చు. అలాగే కనుక మీరు స్ప్లిట్టింగ్ రేషన్ కార్డు ఇచ్చింటే స్ప్లిట్టింగ్ అయిందా లేదా అని చెప్పి చెక్ చేసుకోవచ్చు. అలాగే మీకు ఏదైనా సరే రేషన్ కార్డు రిజెక్ట్ అయింటే కూడా ఈ రిజెక్ట్ రేషన్ కార్డు లిస్ట్లో మీ పేరు ఉందా లేదో చెక్ చేసుకుని ఏ కారణం చేత రిజెక్ట్ చేసింది తెలంగాణ ప్రభుత్వం, మరి ఏం చేస్తే మనకి రేషన్ కార్డు వస్తుందనే విషయాన్ని కూడా మీరు తెలుసుకోవడానికి అయితే అవకాశం ఉందన్నమాట ఇక్కడ. కాబట్టి ఎవ్వరు కూడా ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. అన్ని రకాల ఆప్షన్స్ ఉన్నాయి. నేను ఇక్కడ మీకు ఇప్పుడు ప్రస్తుతానికైతే వీడియో యాడ్ చేస్తాను, ఆ వీడియో చూసి చెక్ చేసుకోండి. ఒకవేళ అలా చెక్ చేసుకోలేకపోతే కూడా నాకు గనుక మీరు కామెంట్స్లో మీ యొక్క ఓల్డ్ రేషన్ కార్డ్ నెంబర్ కానీ లేకపోతే రెఫరెన్స్ నెంబర్ కానీ పెడితే నేను చెక్ చేసి మీకు నేను మీ ఫోన్ ద్వారా మీకు మెసేజ్ అయితే పంపిస్తాను. తప్పకుండా ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు వస్తున్నటువంటి వీడియో చూసి చెక్ చేసుకోండి. వీడియోను తప్పకుండా మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకుని గంట పైన నొక్కండి. ఇప్పుడైతే మీరు వీడియో చూడండి.
లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే మీకు సైట్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఈ విధంగా ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మీకు ఎఫ్ఎస్సి సెర్చ్, దీపం సెర్చ్, రిపోర్ట్స్ అనేది కదా, రిపోర్ట్స్ పైన క్లిక్ చేయండి. రిపోర్ట్స్ పైన క్లిక్ చేస్తే ఇక్కడ మీకు ఒక మూడు కనిపిస్తాయి. కొంచెం జూమ్ చేసాను చూడండి. ఇక్కడ మనకు కావాల్సింది ఏంటంటే రెండవది రేషన్ కార్డ్స్ రిపోర్ట్స్. దానిపైన అట్లా క్లిక్ చేస్తే వెళ్ళిపోతుంది అనమాట, ఆగదు. మరి దానిపైన కొంచెం లాంగ్ ప్రెస్ చేసి పెట్టుకుంటే ఇక్కడ మనకు కింద డీటెయిల్స్ వస్తాయి. ఎఫ్ఎస్సి స్టేటస్ రిపోర్ట్ అనమాట, ఎఫ్ఎస్సి కార్డ్స్ స్టేటస్ రిపోర్ట్. దానిపైన మీరు క్లిక్ చేసేయండి. దానిపైన మీరు క్లిక్ చేస్తే మీకు ఇక్కడ జిల్లాల వారీగా మనకు లిస్ట్ అనేది విడుదలవుతుంది. 33 జిల్లాలు ఏవైతే ఉన్నాయో దానిపైన క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ 33 జిల్లాలకు సంబంధించినటువంటి లిస్ట్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. ఇక్కడ చూడండి, ఇట్లా 33 జిల్లాలకు సంబంధించిన జాబితా అనేది ఉంటుంది. మరి జాబితాలో మీరు ఏంటంటే ఏదైతే మీది ఏ జిల్లా అయితే ఆ జిల్లా పైన మీరు క్లిక్ చేయండి. ఇప్పుడు ప్రస్తుతానికి ఆదిలాబాద్ పైన క్లిక్ చేస్తే ఇక్కడ మనకు ఆదిలాబాద్కి సంబంధించినటువంటి అన్ని మండలాలు కూడా ఇక్కడ ఉంటాయన్నమాట. మరి ఇందులో చూసుకుంటే ఇక్కడ మీది ఏదైతే అది ఆదిలాబాద్, ఆదిలాబాద్ రూరలా, ఇట్లా ఏదైతే అది దానిపైన మీరు క్లిక్ చేయండి. దానిపైన మీరు క్లిక్ చేసినట్లయితే మీకు ఇక్కడ రేషన్ షాపు నెంబర్లు అయితే విడుదలవుతాయి. అంటే రేషన్ షాపు ఎన్ని రేషన్ షాపులు ఉన్నాయనేది ఇక్కడ మీకు కనిపిస్తుంది అనమాట.
మరి అక్కడ మీది ఏ రేషన్ షాప్ అయితే అది మీకు తెలియకపోయినా కూడా ఏదో ఒక దానిపైన క్లిక్ చేస్తే అందులో మీ పేర్లు ఉందా లేదా అని చెప్పేసి అక్కడ వచ్చేస్తాయి అనమాట రేషన్ కార్డు నెంబర్తో పాటుగా. మరి దానిపైన క్లిక్ చేస్తే ఇట్లా ఈ విధంగా మనకు రేషన్ కార్డు నెంబర్తో పాటు ఇక్కడ దీపం అంటే గ్యాస్ సిలిండర్ ఉందా లేదా, మనకు కార్డు టైప్ కూడా కేటగిరీ కింద ఇట్లా వచ్చేస్తాయి అనమాట. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు, మీరు ఈ విధంగా చెక్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. చెక్ చేసుకుని ఖచ్చితంగా మీకు రేషన్ కార్డు వస్తుందా రాదా అని చెప్పేసి మీరే స్వయంగా తెలుసుకోవచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా మీ ఫోన్ ద్వారా చెక్ చేసుకుని ఈ కార్డులు వస్తాయో రావో తెలుసుకోండి. మరి ఈ విధంగా ఇది ప్రస్తుతానికి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.